ఈ ప్రపంచంలో రోజు ఎంతోమంది అమాయకమైన ఆడపిల్లలపై అత్యాచారాలు జరుగుతున్నాయి. కానీ వాళ్ళందరికీ ఎటువంటి న్యాయం జరుగుతుందో మనందరికీ తెలిసిందే. కానీ సినిమాల్లో చూపించినట్టు అలా దారుణంగా బలైపోయిన ఆత్మలకు ఆ భగవంతుడు ఆ దుర్మార్గులను అంతం చేసే శక్తిని ఇస్తే బాగుండు అని మనందరికీ అనిపిస్తుంది కదా. సరే, ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఈ కథలోకి వెళ్ళే ముందు ఈ షార్ట్ ఫిల్మ్కి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. యు ఆది.
ఈ చిత్రంలో పాత్రలు, సన్నివేశాలు ఎవరిని ఉద్దేశించినవి కాదు, కేవలం కల్పితాలు మాత్రమే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
డాడీ, ఇవాళ సండే కదా, ఫ్రెండ్స్తో ఆడుకోవడానికి బయటికి వెళ్తున్నాను.
సరే, జాగ్రత్త అమ్మా.
బాయ్. హే మోక్షిత, లిఖిత, కుస్మా అందరూ రాండి ఆడుకుందాం. మనమందరం రాజుగారి తోటలోకి వెళ్ళి ఆడుకుందాం. అక్కడ ప్లేస్ చాలా బాగుంటుంది.
కూనలమ్మ జానపదం పల్లె దాటి వచ్చిందా, చవళిల జానతనం పాట చూపగా.
ఏ రేగుపళ్ళు ఏరుకుందాం పదండి.
ఏ ఆ స్టాచ్యూ చాలా బాగుంది, అక్కడికి వెళ్దాం పదండి.
వావ్, వెరీ నైస్, చాలా బాగుంది. సరే, మనం సబ్బియార్ ఇండియా ఆడుకుందాం రండి.
హే మేమందరం పంట, మేమే పంట.
ఏ లిఖిత నువ్వే కథ.
One two three four five, ఎక్కడో అక్కడే గప్చిప్ పోలీసుడు వచ్చేస్తున్నాడు.
హే కుస్మా, నువ్వు అక్కడ దాకో. హే మోక్షి, నువ్వు ఇక్కడ దాకో. మేమిద్దరం అక్కడ దాకుంటాం.
కుస్మా అవుట్.
మిగతా వాళ్ళు ఎక్కడున్నారంటావు? తాటర్లో ఉన్నారంటావా? చూద్దాం. మోక్షి అవుట్. ఏరేళ్ళు ఎటెళ్ళిపోయారు?
ఎరేళ్ళు ఎటెళ్ళిపోయారు? ఏ అక్కడ ఏదో బొమ్మ ఉంది.
Hush, little baby, don't say a word. Mama's gonna buy you a
wow, ఈ బొమ్మ భలేగుంది. దీన్ని ఇక్కడ ఎవరు పెట్టారంటావు? సర్లే, నేను దీన్ని ఇంటికి తీసుకెళ్తాను.
Mama's gonna
ఏ అశ్విని ఏది? ఓ ఇక్కడే ఉన్నావా? జడిపిద్దాం సరదాగా.
వద్దులేవే, నాకు చాలా నీరసంగా ఉంది, నేను ఇంటికి వెళ్తాను.
ఏ ఏమైంది తనకి?
ఏ ఏమైంది తనకి?
ఏంటమ్మా డల్గా ఉన్నావు?
నీరసంగా ఉంది డాడీ.
అయ్యో నేను చంపేసరే, నేను చంపేసరే, నన్ను అన్యాయం చంపేసరే.
తల్లి అశ్విని, ఏంటమ్మా లేగు, ఏమైంది?
అయ్యో.
లేగు రా రామ్మా, పడుకో. ఏమైంది నీకు ఇవాళ? పడుకో పడుకోమ్మా. ఓ నాయనో, ఇదేంటిది?
హలో బావా,
రే బామర్ది, ఎక్కడున్నా?
ఇక్కడే ఉన్నాను బావా ఊళ్ళో. ఏం చెప్పమంటావు బావా, ఈ మధ్యన అంతా అసలు జాతకాలు ఎవరు చెప్పించుకుంటలేదు. ఈ ఆన్లైన్ జాతకాలు ఎక్కువైపోయాక మనకి ఏ బేరాలు ఉండలేదు అసలు.
ఆ పది ఇరవై జాతకాలు చెప్తే ఎంత వస్తాయిరా?
ఏం చేస్తాం బావా, తప్పదు కదా మనకి.
నాతో ఒక గంటరా, పదివేలు ఇస్తా.
గంట నీతో రావాలా? చీ, నేను అలాంటి కాదే.
దెయ్యాలు ఇచ్చే పార్టీ కూడా తెలియదు రారా.
దెయ్యాలా ఆటలతో మనకెందుకు బావా, తేడా వస్తాయి, గొడ్లు తీసి పరిగెత్తుతాయి రా బాబు.
ఓ పిచ్చి బామర్ది, ఈ రోజులో దెయ్యాలు పోతారు ఎక్కడారా?
సరే పదివేలు అంటున్నావు కదా, కొంచెం రిస్క్ అయినా చేద్దాం.
నేను మేనేజ్ చేస్తా, నువ్వు రెడీగా ఉండు.
శంకరం బావా, నీకెందుకురా ఈ వంకర పనులు? బావా ఈ ఊరేనా? అడ్రస్ కరెక్ట్గానే కనుక్కున్నావా?
ఒరే బామర్ది, అన్నీ తెలుసుకున్న తర్వాత యాసం కట్టావురా.
ఈ దెయ్యాలు భూతాలతో మనకెందుకురా బాబు?
ఏడుచో ఎన్ని జాతకాలు చెప్పుకుంటే డబ్బులు వస్తారా? ఒరేయ్, ఒక గంట చేస్తే వేలుకి వేలు వస్తారా పిచ్చనాసి. ఒరేయ్, ఇదే ఇల్లు, ఆపు.
రోడ్డు మీద సరిగ్గా నల్లబోతున్నావు, నీకు ఈ భూత ఉద్యోగాలు ఎందుకురా బాబు?
నమస్కారం గురువుగారు.
స్వామి, రాత్రంతా మా పాప నిద్రపోలేదండి. తను పడుకోలేదు, మమ్మల్ని పడుకోనివ్వలేదండి. ఏదో వింత వింత చేష్టలు చేస్తుందండి. ఎలాగైనా మీరే మా పాపను కాపాడాలి గురువు గారు.
నీకేం బయలు నేను చూసుకుంటాను. ఏదిరా మంత్రదండం?
ఏంటది? ఓహో,
ఎవరా నిమ్మకాయ?
ఆహా, ఏమి యాక్ట్ చేస్తున్నావురా.
ఇంట్లో ఆత్మ ఉంది, పదండి లోపలికి.
నిజంగా ఆత్మే ఉంటే ఈడి పరిస్థితి ఏంటో. మా గురువు గారికి పీఠం ఏర్పాటు చేయండి.
అలాగండి, రండి స్వామి.
ఒరే జంబు, ఆత్మను బంధించే ముగ్గుకి.
ముగ్గు తీసుకురండి.
ఇదిగోండి.
ఒరే జంబు, మజ్జిగడలు నిమ్మకాయ పెట్టు. వెళ్ళి పాపం తీసుకురండి.
బావా, అలా ఎంతసేపు కూర్చుంటావు? కాళ్ళు పట్టేతాయి. పైకి లేవు, అతను లేడు కదా.
అమ్మా, ఆ చెయ్యాలి ఎవరా బాబు? మరే వాళ్ళు మడతేసి కూర్చోవడం చాలా ఇబ్బందిగానే ఉందిరా.
ఎందుకు వచ్చిన అతను నీకు?
అబ్బా, అయ్యయ్యో, నడుము పట్టేసిరా బాబు.
బావా, ఈ ఇల్లు వాళ్ళకు చూడు, నిజంగా ఇంట్లో దయ్యాలు ఉన్నట్టే ఉన్నాయి. మనకి ఎందుకు వచ్చిన రిస్క్ రా బాబు. అతను లోపలికి వెళ్ళాడు. ఈ లోపు మనం పారిపోతే మంచిదేమో.
ఏడ్చా, ఈ రోజుల్లో దేయాలు పోతారు ఎక్కడున్నారా? ఇప్పుడు చూడరా నా యాక్షన్ ఎలా ఉంటుందో.
అంతా నీ చేతిలోనే ఉంది. ఏం చేస్తావో,
చూడు నా యాక్షన్ ఎలా ఉంటుందో.
నువ్వేం యాక్ట్ చేస్తావో ఏంటో. నాకు మంచి భయం అవుతుందిరా బాబు. ఒరే బావా, వస్తున్నట్టున్నారు, బేగా కూర్చుంచావు.
అమ్మయ్యా, ఒరే బామ్మది రారా రారా పట్టుకోరా బాబు.
కొంపలు ముంచావురా బాబు, బేగా లేకు. మళ్ళీ నీ మొఖాన్ని కూలింగ్ గ్లాస్ ఒకటే, బేగా పెట్టుకో, వాళ్ళు వస్తున్నారు.
సర్లే,
స్వామి, ఈ పాపే.
ముగ్గులో కూర్చోబెట్టండి.
ఓ మాంకాళి ఆత్మ ఎక్కడున్నా సరే రావాలి, రావాలి, ఈ బిడ్డ మీద రా. అరహర మహాదేవ శంభో శంకర సైనిక్ శివకా సైనిక్ కాలు దువ్వే నంది ముందు రంగు మార్చిన పంది కారు కోతలు కూతే కపాలం పగిలిపోద్ది.
ఏంటి బాలయ్యబాబు డైలాగ్ చెప్తున్నాడు, తేడా వస్తే ఉతికేస్తాడేమో.
అరహర జర జర పటపట రబరబ కంగారు ఆత్మ రావే, నీ ఇంటికి వచ్చా, నీ నెట్టింటికి వచ్చా, నువ్వు నిజమైన ఆత్మ అవుతే రా రా నా ముందుకి దమ్ముంటే.
బావా ఎందుకురా నీకు అంత ఓవరాక్షన్? నిజంగా దయ్యమే ఉంటే నీ గులాబ్ జాములు గలగలాడిపోతాయి. గంగా, కాంచన, చంద్రముఖి, పశుపతి ఇలాంటి ఆత్మలన్నింటిని గడగడలాడించాడు. నువ్వు ఒక లెక్క. రా ఎక్కడున్నా ఈయన ముందుకి. ఈయన పేరు చెప్తే ఈ రెండు రాష్ట్రాల దయ్యాలు గడగడలాడిపోతాయి. ఈయన ముందా నీ పిల్ల పిశాచి ఆటలు? రా ఎక్కడున్నా. ఏయ్ శంకిని, దాహిని, మోహిని, పిశాచి ఎక్కడున్నా రావే మా గురువు గారి ముందుకి.
జంబో ఈబీ తీసుకో, జంబో మహాన కొట్టు. ఓ రప్పచ్చుడా, నా మీద కదరా, పిల్ల మీద కొట్టరా. భూ మాంకాళి ఆత్మ రావాలి, వచ్చి ఈ సీసాల బందీ అవ్వాలి. జంబో యాపరటందుకో. ఓంకాళి రుద్రకాళి శివంకాళి జర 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 పంబ పంబ డాకిని శంకిని డాకిని రావాలి. ఆత్మ నిబంధన నిబంధన. ఓం కీం ఓం Google Chrome app store play store download కరో.
ఓం.
లడలస్కో జలగొండూర్ కాట్రవల్లి రావాలి, వచ్చి ఈ సీసాలో బందీ అవ్వాలి.
నిజంగానే వచ్చింది బావా.
రాగరా బాబు.
ఈ రోజుల్లో దెయ్యాలు లేవన్నా మరి ఇదేంట్రా బాబోయ్ వచ్చేసిందిరా. అనవసరంగా దాన్ని టచ్ పెట్టు. ఇప్పుడు ఎలాగరా బాబు? బావా బావా నన్ను కాపాడరా. వద్దు వద్దంటే నేను మేనేజ్ చేస్తానని తీసుకొచ్చావు, కాపాడరా. ఒరే శంకర్ నాయి ఒకరి పనులు వద్దురా అంటే విన్నావా? గంటకు పదివేలు కక్కుని పోతావు. అనవసరంగా దీని చేతిలో చచ్చేలాగున్నావు.
అమ్మా తల్లి వదిలేయమ్మా.
నిజంగా
చూడమ్మా, ఏదో డబ్బులు ఖర్చు కూడా వచ్చానమ్మా.
ఇంకోసారి ఈ చుట్టుపక్కల కనిపిస్తే చంపేస్తాను కొడుకు. ఇంకా ఎక్కడ పాకుతున్నావేంట్రా?
తల్లి నన్ను వదిలేయి. అయ్యా, మేము భూత వైద్యులం కాదు, ఎవరం కాదు.
ఏమైంది స్వామి?
ఏదో డబ్బు కక్కుతువని మా ఓడి మాటలని ఇక్కడికి వచ్చాం. మీ ఇంట్లో నిజంగానే ఆత్మ ఉంది. మీ పిల్ల ప్రాణాలకే ప్రమాదం. నేను ఒక అడ్రస్ ఇస్తాను, అక్కడికి తీసుకెళ్ళండి. పరిగెత్తరు బావా, పరిగెత్తుకుంటే బస్ స్టాండ్ లో తొందరగా పరిగెత్తరా. దాని చేతికి కానీ దొరికావా పచ్చడ పచ్చడ చేసేద్దరు.
తీసుకురండి లోపలికి.
రామ్మా, లోపలికి రామ్మా తల్లి, రా లోపలికి రా.
అబ్దుల్లా, రహీం తీసుకురండి. ఎవరు నువ్వు?
నేను చెప్పను.
నీ పేరేంటి?
చెప్పను.
చెప్తావా చెప్పవా?
నేను చెప్పను.
చెప్పకపోతే నీ ఆత్మను బంధించడం జరుగుద్ది.
నువ్వా? నన్నా?
వాడిని అంతం చేయి, వీడిని అంతం చేయొచ్చు, నన్ను కూడా అంతం చేయొచ్చు. కానీ ఈ పవిత్రమైన అల్లా తీర్థానికి నువ్వు సమాధానం చెప్పి తీరాల్సిందే. ఈ బిడ్డని వదిలిపెట్టి వెళ్తావా వెళ్ళవా?
నన్ను చంపిన వాళ్ళ నువ్వు చంపకుండా వెళ్ళను.
చెప్తావా? ఈ తీర్థాన్ని నీ మీద జల్లి అంతం చేయమంటావా?
నన్ను చంపేశారు, నన్ను అన్యాయంగా చంపేశారు. నా పేరు మంగ. నేను ఊరూరా తిరిగి భిక్షాటం చేసుకుని జీవించే ఒక బిచ్చగత్తిని. ఆ రోజు ఊరంతా తిరిగి అలసిపోయి ఒక గుడి దగ్గర కూర్చున్నాను.